ఈ పాట పాడి ఎందుకు పాడామంటే, గొల్లపల్లి నతానియేలు గారిని ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకాల్లో యేసుక్రీస్తు పుట్టినప్పటి నుంచి పునరుత్థానుడైన వరకు వచనాలు వచనాలుగా చక్కగా వ్రాశాడు. అందులో మనం యేసుక్రీస్తు పునరుత్థానుడై తర్వాత 11 సార్లు తన శిష్యులకు ప్రత్యక్షతను చూపించాడు. ఆ ప్రత్యక్షత కొరకు, ఆ వచనం కొరకు ఈ పాట పాడాం. ఎందుకంటే మట్టల ఆదివారం తర్వాత శుభ శుక్రవారం, శుభ శుక్రవారం తర్వాత యేసు మరణం, సమాధి, పునరుత్థానం. పునరుత్థాన పండుగ అయిపోయిన తర్వాత యేసు ప్రభు తన మహిమ దేహంతో 11 సార్లు తన శిష్యులకు, అనేక మంది ప్రజలకు తన ప్రత్యక్షతను చూపించాడు. యేసు తిరిగి లేచిన తర్వాత పరలోకానికి ఆరోహణమయ్యే వరకు విశ్వసించిన వారందరికీ మరి 11 సార్లు తన ప్రత్యక్షతను చూపించినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉంది. కనుక పునరుత్థానము రెండు రకాలుగా మనం చూస్తాం. పునరుత్థానం అంటే చనిపోయి తిరిగి జీవించుట, లేచి జీవించుట. అందులో దేవుడైనటువంటి యేసు ప్రభు ఏం చెప్పాడంటే, ఒకటి జీవ పునరుత్థానము, రెండవది మరణ పునరుత్థానం. జీవ పునరుత్థానం పొందటానికి చనిపోయిన వారి ఆత్మలు మధ్యాకాశంలో ఉండగా తీర్పు అయినటువంటి యేసు వచ్చి, నీవు మంచి కార్యములు చేసిన వాడవైతే జీవ పునరుత్థానానికి, చెడు కార్యములు చేసిన వాడు అయితే మరణ పునరుత్థానానికి వెళతావు అన్నాడు. జీవ పునరుత్థానం అంటే పరలోకము, మరణ పునరుత్థానం అంటే నరకం. ఇక మనం యేసు ప్రభు లేచిన తర్వాత 11 ప్రత్యక్షతలను మనం వరుసగా చూసుకుందాం. మొదటి ప్రత్యక్షత మగ్దలేనే మరియకు ఆయన కనిపించాడు సమాధి దగ్గర. రెండవ ప్రత్యక్షత ఖాళీ సమాధి చూచి తిరిగి వచ్చుతున్నటువంటి శిష్యులకి ప్రత్యక్షమయ్యాడు.
మూడవ ప్రత్యక్షత ఎమ్మాయి గ్రామానికి వెళుతున్నటువంటి శిష్యులకు ఇద్దరికి ఆయన వారితో కూడా నడిచి ప్రత్యక్షతను చూపించాడు. నాలుగవ ప్రత్యక్షత పేతురికి ప్రత్యక్షమయ్యాడు. ఐదవ ప్రత్యక్షత 10 మంది శిష్యులు యూదులకు భయపడి ఒక ఇంట్లో తలుపులు వేసుకుని ఉండగా ఆయన అక్కడ ప్రత్యక్షమై మీకు సమాధానం కలుగునుగాక అని చెప్పాడు. ఆరవ ప్రత్యక్షత 11 మంది శిష్యులకి. ఆయన 10 మంది శిష్యులకు కనపడినప్పుడు తోమా లేడు. తోమా లేకపోతే మేము ప్రభువుని చూచామని తతిమ శిష్యులు ఆయనకి చెప్పినప్పుడు నేను నమ్మనే నమ్మను, ఆయన గాయముల్లో నేను వేలు పెట్టి చూస్తేనే కానీ నేను నమ్మనే నమ్మను అన్నాడు. అందుచేత ఈ 11 మంది శిష్యులు మరి ఒక చోట ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్షమై తోమాతో అంటాడు, ప్రభు అవిశ్వాసివి కాక విశ్వాసిగా జీవించు, నా గాయాల్లో వేలు పెట్టి చూడు అన్నాడు. ఆ తర్వాత ఏడవ ప్రత్యక్షత తిబెరియ సముద్ర తీరాన 7 శిష్యులు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు యేసు దానిని నిలిచి, పిల్లలారా భోజనమునకు ఏమైనా మీ యొద్ద ఉన్నదా అని పలికినప్పుడు వారు, మేము రాత్రంతా శ్రమపడ్డాం ప్రభువా, ఏమీ దొరకలేదు అని చెప్పారు. అప్పుడు దోణి కుడి ప్రక్కన మీరు వలలు వేయండి, మీకు దొరుకుతాయి అని ప్రభు చెప్పగానే వారు కుడి ప్రక్కన వల వేసినప్పుడు 153 పెద్ద చేపలు పడినట్లుగా అక్కడ వ్రాయబడి ఉంది. ఎనిమిదవ ప్రత్యక్షత 5,000 మందికి పైగా ఉన్నటువంటి మనుషుల దగ్గర ఆయన ప్రత్యక్షమైనట్లుగా కొరింథీ పత్రికలో పౌలు గారు రాస్తూ ఉన్నారు. తొమ్మిదవ ప్రత్యక్షత యాకోబునకు ఒక్కరికే కనిపించాడు దేవుడు. ఎందుకంటే యాకోబు యేసు ప్రభు యొక్క సోదరుడు.
ఆ యాకోబుతో పాటు అపోస్తలులందరికీ కనపడినట్లుగా అక్కడ వ్రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 17వ వచనంలో ఉంటుంది. ఆ తర్వాత గలిలయ కొండపై యేసు ప్రభు మరలా 11 మందిని తీసుకెళ్ళి అక్కడ ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత 11వ ప్రత్యక్షత ఆరోహణ సమయంలో ఆయన శిష్యులకు కనపడిన విధానం. ఈ విధంగా ఆయన ప్రత్యక్షత ప్రజలకి కనపరిచి పరలోకానికి వెళ్ళిపోయాడు. శిష్యులు చూచారు. ఆయన వెళుతూ వెళుతూ శిష్యుల మీద ఊది, పరిశుద్ధాత్మను పొందండి, నేను మరలా వచ్చే వరకు మీరు యెరూషలేములో నిలిచి ఉండండి, భూదిగంతముల వరకు నా సువార్తను ప్రకటించండి, సమస్త జనులను నా శిష్యులనుగా చేయండి, మీ కొరకు నేను నివాసములు సిద్ధపరచడానికి వెళ్తూ ఉన్నాను, లేని ఎడల నేను మరలా వచ్చి మీతో చెప్తాను అన్నాడు. ఆయన పరలోకానికి వెళ్ళాడు, మన కొరకు నివాసములు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన అక్కడ ఒక వాక్యం చెప్తూ ఉన్నాడు, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మరల వచ్చి మీతో చెప్పుదను, నేను వచ్చి నాతో కూడా మీరును ఉండులాగున మిమ్మల్ని తీసుకొని పోదును అన్నాడు ప్రభు. ఆ విశ్వాసంతో జీవించే వాళ్ళే క్రైస్తవులు. క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తు మార్గములో నడుస్తూ ఆయనే మార్గము, సత్యము, జీవము అని తెలుసుకున్న వారు మాత్రమే ఆ మార్గములో పయనించగలుగుతున్నాం. ఇది 11 ప్రత్యక్షతల యొక్క గొప్పతనం. ఆ తర్వాత కూడా ప్రభు ప్రత్యక్షత కొంతమందికి కనపడింది. ఇంకా 6 ప్రత్యక్షతలు మనం చూడగలుగుతాం. దీనిలో మొదటిగా స్టెఫను హతసాక్షి మరణమును పొందినప్పుడు ఆకాశం తెరవబడుట స్టెఫను చూశాడు. దేవుని కుడిపార్శ్వమున యేసు క్రీస్తు కూర్చుండ చూశాడు. స్టెఫను కూడా అంటాడు కదా, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియదు, వీరందరినీ క్షమించమని స్టెఫను కూడా కోరినట్లుగా అక్కడ చూస్తూ ఉన్నాం. రెండవ ప్రత్యక్షత దమస్కులో పౌలు క్రైస్తవులందరినీ హింసించాలని బయలుదేరినప్పుడు దమస్కులో ఆయన గొప్ప వెలుగుగా ఆయన కళ్ళకు చీకటి కలుగు చేసినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు సౌలుతోటి, సౌలా సౌలా, నీవు నన్ను ఎలా హింసిస్తున్నావు అన్నాడు. అప్పుడు సౌలు అడుగుతున్నాడు, ప్రభువా నీవెవడవు? అప్పుడు యేసు ప్రభు అంటాడు కదా, నీవు హింసించుతున్న యేసును. అలాగూ సౌలుగా ఉన్నటువంటి ఆ సౌలు పౌలుగా మార్చబడి దేవుని కొరకు అనేకమైనటువంటి గ్రంథాలు రాసి అనేక విధములుగా సువార్తను ప్రకటించి కష్టాలను అనుభవించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అరేబియా దేశంలో మరలా పౌలుకు ప్రత్యక్షమైనట్లుగా మనం చూస్తున్నాం. యెరూషలేం దేవాలయంలో పౌలుకి ప్రత్యక్షమయ్యాడు. కైసరయ చెరలో పౌలుకు ప్రత్యక్షమైనట్లుగా మనం చూస్తున్నాం. ఆఖరిగా పరమార్థ జ్ఞాని అయినటువంటి ఆ జ్ఞానికి యోహానుకు ప్రకటన గ్రంథాన్ని వ్రాయడానికి ఆసక్తి పరిచినటువంటి ఆ దేవుడు ఆఖరిసారిగా యోహాను గారికి ప్రత్యక్షమైనట్లుగా పత్మాసు దీవులో ఆయన ఆత్మవశుడై యేసును చూచి ఆ ప్రకటన గ్రంథాన్ని వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఈ లోకంలో ఉన్నటువంటి ఈ యెరూషలేము పరలోకంలో నూతన యెరూషలేముగా నిర్మించి మన కొరకు నివాసాల్ని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుడి మాటలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.